కాశ్మీరదేశపు రాజు శూరసేనుడి కుమారుడు వసంతుడు. అతడు తన నలుగురు స్నేహితులతో కలిసి దేశాటనకు వెళ్ళాడు. దారిలో వాళ్లకు ఒక వింతైన మర్రి చెట్టు దర్శనమిచ్చింది. ఆ చెట్టు తూర్పు కొమ్మను ఎక్కి వెళ్లిన వసంతునికి కళావతి పరిచయం అయింది. అనుకోని రీతిలో అతని ఆయువు గుట్టు తెలుసుకున్న ఒక మాయదారి వృద్ధురాలు కళావతిని అతడి నుంచి దూరం చేసింది. దక్షిణపు కొమ్మను ఎక్కి వెళ్లిన రామునికి ఒక గుహలో సిద్ధపురుషుడు కనిపించాడు. స్వామి, నేను బయలుదేరిన చోటికి నన్ను చేర్చండి అని రాముడు ఆ సిద్ధపురుషుణ్ణి కోరుకుంటే సరిపోయేది. కాని అతడలా కోరుకోలేదు. ఈ గుహనుంచి బయటికి చేర్చండి అని మాత్రమే కోరుకున్నాడు. కన్నులు తెరిచి చూసేసరికి అతడు ఒకానొక దుర్గమారణ్యంలో ఉన్నాడు. సాయంకాలం వరకు తిరిగినా ఏ గ్రామాన్ని చేరుకోలేకపోయాడు. చివరికి ఒక మామిడి చెట్టును ఆశ్రయించి ఆ రాత్రి గడపాలని రాముడు నిశ్చయించుకున్నాడు. క్రూరమృగాలకు బలైపోకుండా చెట్టుపైకి ఎక్కి నిద్ర పట్టక జాగారం చేస్తున్నాడు. ఆ చెట్టుమీద అప్పటికే రెండు గరుడ పక్షులున్నాయి. అవి రెండూ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటున్నాయి. పక్షుల భాష తెలిసిన రాముడు వాటి మాటలను ఆసక్తిగా ఆలకిస్తున్నాడు. నాథా, ఈవేళ మీరు చూసివచ్చిన వింతలు, విశేషాలేమిటో చెప్పండి అని ఆడపక్షి అడిగింది. అందుకు మగపక్షి, కాంతా, ఈవేళ నేనేమీ వింతలు చూడలేదు. కాని గూటికి తిరిగివచ్చే వేళ ఒక విశేషం గమనించాను. ఇక్కడికి రెండు యోజనాల దూరంలో కుంతలదేశపు రాజధాని నగరం ఉంది. ఆ నగరాన్ని ఏలే రాజుకు లేకలేక ఒక కూతురు పుట్టింది. ఆమె చక్కదనానికి ముల్లోకాలలోని స్త్రీలు చాలరు. కాని పాపం ఆ ముద్దుగుమ్మకు యుక్తవయస్సు వచ్చేనాటికి రెండు కళ్ళూ కనిపించడం మానేశాయి. గుడ్డిదైపోయింది. తండ్రి లక్షల కొద్దీ ధనం వ్యయం చేసి కూతురికి వైద్యం చేయించాడు. ఫలితం లేదు అని చెప్పింది. అయ్యో పాపం, ఆమెకు ఆ నేత్రరోగం తగ్గే అవకాశమే లేదా అన్నది ఆడపక్షి. లేకేం, మన గూటిలో ఉన్న పసికాష్టాన్ని అరగదీసి ఆ గంధాన్ని కన్నులకు అద్దితే ఆమె రోగం తగ్గుతుంది. వేరొక రకంగా ఆమెకు కన్నులు రావు వివరించింది మగపక్షి. ఆ పక్షుల మాటలను రాముడు శ్రద్ధగా ఆలకించాడు. సూర్యోదయం కాగానే పక్షులు రెండూ ఆహారం కోసం గూడు వదిలి ఎగిరిపోయాయి. రాముడు గూటిలోని పసికాష్టాన్ని సేకరించి తన చొక్కాలో దాచుకున్నాడు. మగపక్షి చెప్పిన దిక్కుగా రెండు యోజనాల దూరం ప్రయాణించి కుంతల దేశం చేరుకున్నాడు. అక్కడ ఒక బ్రాహ్మణ గృహంలో భోజనం పూర్తి చేసుకుని కూడలిలోకి వచ్చాడు. అక్కడ కొందరు పౌరులు రాకుమారి నేత్రరోగాన్ని గురించి మాట్లాడుకోవడం విన్నాడు. వారి మధ్యకు వెళ్ళి, ఆమె కన్నులను నేను చక్కబరుస్తాను అన్నాడు. అతడి మాటలు నమ్మిన పౌరులు అతడిని రాజాస్థానానికి తీసుకువెళ్లారు. చాలు చాలు, ఇలాంటి వైద్యులు ఇప్పటికి వందమంది అయ్యారు. అమ్మాయి కళ్ళు బాగుపడకపోగా లేనిపోని ప్రయాసలకు గురవుతున్నది. బాబూ, దయచేసి వెళ్ళిరా అన్నాడు కుంతల దేశాధీశుడైన శృతకీర్తి. మొదట ఒక్క అవకాశం ఇప్పించండి అని రాముడు వినయంగా కోరిన మీదట అంగీకరించాడు. రాకుమారి పద్మగంధి ఎదుటకు రాముణ్ణి ప్రవేశపెట్టారు. ఆమె చక్కదనానికి అచ్చరువొందుతూ పసికాష్టాన్ని అరగదీసి ఆమె కన్నులకు రాశాడు. పద్మగంధి అదృష్టం పండింది. అప్పటివరకు చిమ్మచీకటి తప్ప మరేమీ ఎరుగని ఆమె కన్నుల ఎదుట అపూర్వ తేజస్సుతో అలరారే అశ్వినీ దేవతవలె రాముడు కనిపించాడు.
మేను పులకరిస్తుండగా అతనికి నమస్కరించింది. నా కుమార్తె కన్నులు బాగుచేసిన వారికి ఆమెనిచ్చి వివాహం చేస్తానని ప్రకటించాను. మీకు సమ్మతమైతే అన్నాడు శృతకీర్తి. చక్కదనాల చుక్క పద్మగంధితో నవమన్మధుడైన రామునికి అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. రాజ్యంతో పాటు రూపవతి కూడా అతడికి లభించింది. కొన్ని రోజులపాటు రాముడు ఈడుకు తగిన వేడుకలను అనుభవించాడు. ఒకనాడు భార్యను చేరబిలిచి, ప్రేయసి, మేము ఐదుగురం స్నేహితులం. దేశాటన చేస్తూ ఒక మర్రిచెట్టును ఎక్కి నేనిక్కడికి వచ్చాను. మిగిలిన వారంతా తలోదిక్కుకు వెళ్లారు. ఏడాదిలోపుగా మళ్లీ మేం కలుసుకోవాలని గడువు పెట్టుకున్నాం. ఒకసారి నేను మా మిత్రులను కలిసి త్వరలోనే తిరిగి వస్తాను అని చెప్పాడు రాముడు. పద్మగంధి ఎన్నెన్నో ప్రతికూల వాక్యాలు చెప్పింది. భర్తను ఇల్లు కదలకుండా చేయాలని పట్టుదలగా ప్రయత్నించింది. చివరికి అతడు చెప్పిన అనునయ వాక్యాలకు లోబడి ప్రయాణానికి ఒప్పుకున్నది. మరునాడే గుర్రాన్ని అధిరోహించి రాముడు బయలుదేరాడు. రెండు జాముల పొద్దెక్కే వరకు ఏకబిగిన ప్రయాణించి అడవిలో ఒకచోట విడిది చేశాడు. ఒక చెట్టునీడలో గుర్రాన్ని కట్టివేసి ఫలహారం చేసి కొంచెం విశ్రాంతి తీసుకుంటున్నాడు. అటువంటి సమయంలో దిక్కుల గోడలు బద్దలై ఈ బ్రహ్మాండ గోళంపై మరో బ్రహ్మాండం విరుచుకుపడుతోందేమో అన్నట్లుగా పెద్దగా చప్పుడైంది. నిరాయుధుడైన రాముడు ఆ భయంకర స్వరాన్ని వినగానే తన ఆయుధాన్ని అందుకోబోయాడు. కాని అంతలోనే తోకను విదులుస్తూ అనంత వేగంతో లంఘించిన సింహం ఒకటి రాముని మేలుజాతి గుర్రాన్ని మెడబట్టి కరుచుకుని అడవిలోకి పోయింది. ఆ సంఘటన నుంచి పూర్తిగా తేరుకున్న రాముడు మెల్లగా నడవసాగాడు. కాటుక నలుపు చీకట్లు దిక్కులను ఆవరించుకున్నాయి. ఆకాశంలో మేఘాలు కమ్మి ఉరుములు మెరుపులతో వర్షం కురవడం ఆరంభించింది. ఆ జడివానకు గజగజ వణుకుతూ నడుస్తుండగా అతనికో అమ్మవారి ఆలయం దర్శనమిచ్చింది. మంచి చెడ్డలు ఆలోచించడం మాని రాముడు ఆలయపు తలుపులు తోసుకుని లోపలికి జొరబడ్డాడు. గర్భాలయంలో ఉగ్రరూపంతో చండీమాత కొలువుదీరి ఉంది. తడి వస్త్రాలను పిండుకుని వెచ్చదనం కోసం వేచి చూడసాగాడు రాముడు. అంతలో ఉరుముల పెళపెళార్భటుల మధ్య ఒక అబల ఆక్రందన వినవచ్చింది. భయంకరాకారులైన ఇద్దరు దొంగలు ఒక స్త్రీని బలాత్కారంగా గుళ్ళోకి లాక్కొచ్చారు. వారికి కనబడకుండా రాముడు చండీమాత విగ్రహం మాటున దాక్కున్నాడు. అప్పుడప్పుడు తలుక్కుమంటున్న మెరుపు వెలుగుల మధ్య జరుగుతున్నదంతా గమనిస్తూనే ఉన్నాడు. కొద్దిసేపటికి ఆ దొంగలిద్దరూ నెగడు వెలిగించారు. చేతులు కట్టివేసి ఉండగా ఆ స్త్రీ ఒక మూల కూలబడి రోదిస్తోంది. ఆ దొంగలిద్దరూ విశ్రాంతిగా కూర్చుని తమలో తాము ఇలా మాట్లాడుకుంటున్నారు. ఓరేయ్ భుజంగ, మనం ఇప్పటివరకు ఈ అమ్మవారికి తొంభై తొమ్మిది మంది రాజకన్యలను బలిచ్చాం. దీనితో మన వ్రతం పూర్తవుతుంది. రేపటికల్లా చండిక మన కోరికను నెరవేరుస్తుంది. నిజమేరా చార్వాక, మనం కాబట్టి ఇంత కఠినమైన వ్రతాన్ని తేలిగ్గా పూర్తి చేయగలిగాం. ఇంత చేసిన మనకు వరమివ్వకుండా అమ్మవారు ఏ చెరువునీరు తాగగలదు? ఏ మాట కామాటే చెప్పుకోవాలిరా. మనం బలిచ్చిన రాకుమార్తెలలో ఇంత చక్కనైనది లేదు సుమా. లేదని సందేహంగా పలుకుతున్నావేం? ఆ కథ నీకు తెలియదు కాబోలు. రెండేళ్ల నుంచి ఈమె తండ్రి పెళ్లి చేయాలని ప్రయత్నిస్తున్నాడు. దేశదేశాల రాకుమారులు వచ్చినా కాని తన చక్కదనానికి సరిపోలేదని ఎవ్వరినీ వరించింది కాదు. ఇటువంటి యోగం రాసిపెట్టి ఉండగా ఎందుకు వరిస్తుంది? కాని ఓరే భుజంగా, ఈ కామినిని చూసిన మీదట నాకొకటి అనిపిస్తున్నది. ఒకసారి భోగించిన తరువాత అమ్మవారికి బలిద్దాం. చర్చ్. అలా చేస్తే అమ్మవారికి కోపం వచ్చి వరమివ్వదు సుమా. ఆన్ పోనిద్దు. అమ్మవారిచ్చే వరం తనతో సంభోగ సుఖం కంటే ఎక్కువ కాదా మరి? అమ్మవారికి కోపం వస్తే మనల్ని బుగ్గి చేసేయదా? అలా అయితే నేను ఈ కన్యను పెళ్లాడతాను. అమ్మవారికి ఇంకో రాజకన్యను తెచ్చి బలిద్దాం. నేనేమైనా తక్కువ తిన్నానా? అసలు మొదట చూసినవాణ్ణే నేను, నేనే పెళ్లాడతాను. పాయింట్ పాయింట్. ఇలా వాళ్ళిద్దరూ తమలో తాము కలహించుకుంటుండగా రెండు చేతులలోనూ విచ్చుకత్తులను పూని రాముడు వారి ముందుకు ఉరికాడు. ఊహించని పరిణామానికి వాళ్ళిద్దరూ బెదిరిపోయారు. దుర్మార్గులారా, పదండి, అమ్మకు మొక్కండి. ఒక్క కత్తివేటుతో మీ శిరస్సులను ఖండిస్తాను. అమ్మకు బలివ్వడానికి తెచ్చిన వనితను చెరచడానికి ప్రయత్నించిన పాపం ఊరికే పోతుందా? నేను అమ్మవారి బంటును, నేటితో మీ ఆయువు తీరిపోయింది అని రాముడు హూంకరించాడు. అతడి ఉగ్రరూపాన్ని చూసి వాళ్ళిద్దరూ కొయ్యల్లా బిగుసుకుపోయారు. అదను చూసి రాముడు వాళ్ళిద్దరి తలలు నరికేశాడు. అప్పటికి పూర్తిగా తెల్లవారింది. బందీగా పడియున్న స్త్రీకి కట్లు ఊడదీశాడు. ప్రాణాలపై ఆశలు వదిలేసుకున్న ఆమె దైవప్రేరణగా వచ్చి రక్షించినందుకుగాను కృతజ్ఞతా సూచకంగా రామునికి వందనం చేసింది. ఆమెను లేవదీసి, నారీమణి, ఎవరు నువ్వు? వీరికి ఎలా చిక్కావు? అని ఆదరంతో ప్రశ్నించాడు రాముడు. ఆర్య, నేను కుంతల దేశాధీశుడైన శృతకీర్తి మహారాజు కూతురిని. నా పేరు లతాంగి. చిన్ననాడే మా అమ్మ తన చెల్లెలికి నన్ను దత్తత ఇచ్చింది. కనుక మాళవ రాజ్యంలో పెరిగాను. మొన్నటి రాత్రి నిద్రలో ఉండగా ఈ దొంగలు నన్ను మత్తుమందు చల్లి ఎత్తుకొచ్చారు. నిన్నంతా నన్ను అడవిలో హైరానా పెట్టి నడిపిస్తూ ఇక్కడికి లాక్కొచ్చి పడేశారు అని తన వివరమంతా చెప్పుకొచ్చింది. ఆ మాటలు విన్న రాముడి ముఖంపై చిరునవ్వు మెరిసింది. ఆమెకు కూడా ఆనందం కలిగేలాగా, నేను మీ అక్క అయిన పద్మగంధి భర్తను. ఆమెకు కన్నులిచ్చి పెళ్లాడిన వాడిని నేనే. నువ్వు నా మరదలివి అని చెప్పాడు. లతాంగి సిగ్గుతెరల మాటున, మా అక్కతో పాటుగా నన్ను కూడా స్వీకరించండి అన్నది. అప్పటికప్పుడే వారికి చండిక ఎదుట గాంధర్వ వివాహం జరిగింది. అక్కడినుంచి బయలుదేరి వారిద్దరూ ఆ సాయంకాలానికి ఒకానొక కోయపల్లెకు చేరుకున్నారు. పల్లెజనాలు వాళ్ళిద్దరినీ స్వాగతించారు. గూడెం దొర వాళ్ళిద్దరికీ తన ఇంట్లో ఆతిథ్యమిచ్చాడు. పాలు, తేనె, మధురఫలాలను ఇచ్చి ఆకలి తీర్చాడు. ప్రయాణపు బడలిక వల్ల రాముడు లతాంగి ఆ రాత్రి ఆదమరిచి నిద్రపోయారు. అర్ధరాత్రి కావస్తుండగా గుడిసె తలుపులను మెల్లిగా తోసుకుని దొర ప్రవేశించాడు. తన చేతిలో ఉన్న మంత్రపు గింజలను నిద్రిస్తున్న రామునిపై చల్లాడు. వెనువెంటనే రాముడు కుక్కలాగా మారి మొరగసాగాడు. ఆ అలికిడికి లతాంగి నిద్రలేచింది. ఎదురుగా దొర కనిపించాడు. తన పక్కన రాముణ్ణి కాక కుక్కను చూసి కలవరపడింది లతాంగి. గూడెం దొర మెల్లిగా లతాంగిని సమీపించి, బుల్లి, కంగారు పడమాకు, నేను నిన్ను వలచాను, నీకు ఏ కొదవ లేకుండా చూసుకుంటాను, నన్ను మనువాడి ఈ కోయరాజ్యాన్ని పాలించుకో అంటూ ఇంకా ఏవేవో చెబుతున్నాడు. జరిగిన విషయానికి అంతా లతాంగి నెమ్మది మీద గ్రహించగలిగింది. నా భర్త కుక్కగా మారిపోవడం వల్ల ఇప్పుడతను నన్ను రక్షించలేడు. నన్ను నేనే రక్షించుకోవాలి. నా భర్తను కూడా ఈ దొర బారినుంచి తప్పించాలి అనుకుంటూ తక్షణ కర్తవ్యాన్ని తెలివిగా ఆలోచించి నిర్ణయించుకుంది. లేని చిరునవ్వును పెదవుల మీద మొలిపించుకుని, దోరా, నా పూర్వపుణ్యం చేత నువ్వు నాకు లభించావు. కానీ ఒక్కటే భయంగా ఉంది. నీ భార్య నన్ను సవితిగా ఒప్పుకుంటుందా అన్నది. మాటతోచక దొర దిక్కులు చూశాడు. మళ్లీ లతాంగియే, ఒక పని చేద్దాం. ఈ అడవికి దూరంగా ఒక చండీ ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని సలహా చెప్పింది. కోయదొర వెంటనే ఒప్పుకుని అప్పటికప్పుడే ఆమెను బయలుదేరదీశాడు. లతాంగి ఒక మెడతాడుతో కుక్కగా మారిన రాముణ్ణి కట్టివేసి అతడి కత్తిని తాను ధరించి దొర వెంట వెళ్ళింది. అడవి తోవ వెంట ఆ రాత్రంతా వాళ్లు ప్రయాణించారు. తెల్లవారింది మొదలు లతాంగి మెప్పు పొందడం కోసం కోయదొర వింత వింత వెకిలి చేష్టలు చేయడం మొదలుపెట్టాడు. వాటన్నిటినీ భరిస్తూ అతన్ని మరింత ఉద్రేకపరుస్తూ మతి చెడేలా మాట్లాడసాగింది లతాంగి. అదును చూసుకుని, దోరా, నీ మంత్రశక్తిని మెచ్చుకోవాలి. చెట్టంత మనిషిని కాస్తా చిటికెలో కుక్కని చేశావు కదా. ఏదీ మళ్లీ ఇతన్ని మనిషిని చెయ్యి చూద్దాం అన్నది కవ్విస్తూ. ఆ మాటతో దొర బిక్కమొహం వేశాడు. ఆ చదువు నేను చెప్పుకోలేదు బుల్లి. మా అడవి నుంచి అప్పుడప్పుడు కస్తూరి, జవ్వాది, తేనెలాంటివి తీసుకుని వంగదేశపు రాజధాని హేలానగరానికి వెళ్లి అమ్ముకొస్తూ ఉంటాను. అక్కడో సాధువుతో నాకు పరిచయమైంది. ఆయన నాకు తన విద్యలన్నీ చెప్పాడు. కాని ఈ ఒక్క రహస్యం మాత్రం చెప్పలేదు అన్నాడు బేలగా. కళావతి సాలోచనగా తల ఊపింది. సాయంత్రం కావచ్చింది. ఇద్దరూ చండీ ఆలయానికి చేరుకున్నారు. ముందుగా లతాంగి అమ్మవారిని పూలతో పూజించి మోకాళ్లపై వంగి అమ్మవారికి మొక్కింది. కళ్ళు మూసుకుని కొంతసేపు దేవిని ధ్యానించింది. దోరా, నువ్వు కూడా అమ్మకు మొక్కు, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అన్నది. లతాంగి చేసినట్లే దొర కూడా చేయడం మొదలుపెట్టాడు. అతడు కన్నులు మూసుకోగానే లతాంగి కత్తి తీసుకుని అతని తలను ఒకవేటున నరికేసింది. అమ్మకు కృతజ్ఞతలు అర్పించి ఆలయం నుంచి వెలుపలికి వచ్చింది. కుక్కరూపంలో ఉన్న రాముని తీసుకుని హేలానగరానికి మార్గాన్ని అన్వేషించడానికి బయలుదేరింది.